Hello all, welcome to Seethakoka Chiluka. కొత్తగా పీకో మిషన్ తీసుకొని దారం ఎలా ఎక్కించాలి అని కన్ఫ్యూజ్ అవుతున్నారా? ఒకసారి ఈ వీడియో చూస్తూ ట్రై చేయండి, ఈజీగా అయిపోతుంది. ఇక్కడ రెండు రెండు హోల్స్ ఉన్నాయి కదా అని చెప్పేసి రెండు రెండు దాటిల్లో అయితే ఏమీ పెట్టనవసరం లేదండి. నేను చూపిస్తున్నాను కదా, యాజ్ it is అలాగే పెట్టేసేయండి. అయితే నార్మల్ మిషన్ లాగా ఈ మిషన్కి మాత్రం సూది అనేది సైడ్ నుంచి ఉండదండి, ఫ్రంట్ నుండి బ్యాక్ ఉంటుంది. నేను చూపిస్తున్నాను కదా చూడండి, ఫ్రంట్ నుండి బ్యాక్ ఉంటుంది అన్నమాట. బాబిన్ కూడా అలాగే సైడ్కు ఉండదు. సో మనం బాబిన్లో థ్రెడ్ ఎక్కించుకున్న తర్వాత బొటనేలతో దాన్ని ప్రెస్ చేసుకొని ఇలా పుష్ చేయాల్సి ఉంటుంది. మీకు క్లియర్గా చూపిస్తాను చూడండి. బాబిన్ని దాంట్లో పెట్టినప్పుడు టక్ మని సౌండ్ రావాలి, అప్పుడే బాబిన్ ఫిక్స్ అయినట్టు. చూసారా, ఇది ఫిక్స్ అయిపోయింది. ఇప్పుడైతే ఇంకా స్టిచ్చింగ్ చేసుకోవడానికి రెడీ అయిపోయినట్టే. థ్రెడ్ని పైన ఉన్న థ్రెడ్ని మన వైపు పట్టుకొని కిందికి ఒక్కసారి వీల్ని తిప్పితే కింద ఉన్న దారం కూడా పైనకి వచ్చేస్తుంది. ఇంకా ఇప్పుడు స్టిచ్చింగ్ చేసేసుకోవచ్చు. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, మీకు యూస్ఫుల్ అవుతుంది అనుకుంటే ఒక్క లైక్ చేయండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, కంపల్సరీ రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను మరి, బాయ్ బాయ్.